దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రకాశం జిల్లాను గంజాయి, మాదక ద్రవ్యాల రహిత జిల్లాగా మార్చే లక్ష్యంతో జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు పోలీసులు పొదిలి మరియు దర్శి ప్రాంతాల్లో ఆకస్మిక విస్తృత తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలలో ముఖ్యంగా గంజాయి కేసులో గతంలో నిందితులుగా ఉన్న వారి ఇళ్లతో సహా రద్దీ ప్రాంతాలలో తనిఖీ చేశారు. తనిఖీలలో డాగ్ స్క్వాడ్ గంజాయి మరియు మాదక ద్రవ్యాలను గుర్తించడంలో శిక్షణ పొందిన రాక్సీ జాగలంతో పాటు పోలీసులు తనిఖీలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో దర్శి గడియార స్తంభం మరియు ఆర్టీసీ బస్టాండ్ తో పాటు ప్రయాణికుల రద్దీ ఎక్కువగా ఉండే ప్రాంతాలలో అనుమానాస్పద వస్తువులు, లగేజీలు మరియు పార్కింగ్ ప్రదేశాలను దర్శి సీఐ రామారావు, ఎస్ఐ మురళి మరియు సిబ్బంది రాక్సీ సాయంతో తనిఖీ చేశారు. జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణ మరియు నేర నియంత్రణ విషయంలో ఎటువంటి రాజీ ఉండదని పోలీసులు స్పష్టం చేశారు. ప్రజల భద్రతే తమ ప్రధాన బాధ్యతని పేర్కొంటూ జిల్లా పోలీసులు ప్రజలకు ఎల్లప్పుడూ అండగా ఉంటారని తెలిపారు. అనుమానాస్పద వ్యక్తులు, వస్తువులు లేదా వాహనాలు గమనించిన వెంటనే సమీప పోలీస్ స్టేషన్ కు సమాచారం అందించాలని లేదా తక్షణ సహాయం కోసం డైల్ డబల్ వన్ టూ కు కాల్ చేయాలని జిల్లా పోలీసులు ప్రజలకు విజ్ఞప్తి చేశారు.